అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 21st February Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు హైదరాబాద్లో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ మార్చి 10వ తారీఖున జరపబోతున్నాం. దాని వివరాలని కూడా మీకు ఈరోజు రేపు వెబ్సైట్స్లో ఉంటాయి. ముందుగానే మీ షెడ్యూల్ని ప్లాన్ చేసుకునే అవకాశం దొరుకుతుంది కాబట్టి ముందే చెప్తున్నాము. సో that ఒక 10-15 days of breathing space మీకు ఉంటుంది ఆ డేకి మీరు ప్లాన్ చేసుకోవడానికి. 8th holiday ఉంటుంది శివరాత్రి, తర్వాత 9th holiday ఉంటుంది, తర్వాత 10th, ఇవంతా కూడా మీకు ఒక లాంగ్ వీకెండ్లా కూడా ఉంటుంది. సో మీ మీ షెడ్యూల్స్ని ప్లాన్ చేసుకోవడానికి ముందే ఈ డేట్ని ఫిక్స్ చేయడం జరిగింది. సో వివరాలు, వెన్యూ అవన్నీ కూడా మీకు తెలియజేస్తాం. సో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ చాలామంది విజయవాడ, హైదరాబాద్ అడుగుతున్నారు. హైదరాబాద్లో ఇప్పుడు మనం ఏర్పాటు చేస్తాం, విజయవాడ తర్వాత. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా చూస్తేనేమో ఏషియన్ మార్కెట్స్లో కొద్దిగా మనకి బలహీనత కనిపిస్తుంది. హాంకాంగ్, షాంఘై రెండు పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ అండ్ కాస్పీ కొద్దిగా బలహీనంగా ఉన్నాయి. నిన్న యుఎస్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత చూసాం. నాస్డాక్ 1% మేర, S&P 500 0.6, Dow Jones 0.2% మేర మనకి వీక్నెస్ ఉంది. S&P 500, Nasdaq close lower on Tuesday, dragged down by Nvidia. So ఎన్విడియాలో బలహీనత దీనికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $82, $83 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2040 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీస్లో బిట్ కాయిన్ 1 ట్రిలియన్ మార్క్ని క్రాస్ చేసి $52,000 పైన స్థిరంగా ట్రేడ్ అవుతుంది. మరొకటి interesting update, this country is set to see the sharpest spike in wealth growth over the next decade. So నేను పదే పదే చెప్తున్నట్టు, ఎందుకంటే కళ్ళారా చూసి దాదాపు 15 డేస్ పాటు అక్కడ ఉన్న తర్వాత అక్కడున్న సిచ్యుయేషన్ మనం అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత వచ్చిన థాట్ ప్రాసెస్ ఇది. Vietnam is positioned to see the highest increase in wealth growth in the world over the next decade as its status as a global manufacturing hub remains bright spot, said New World Health. So manufacturing హబ్లో manufacturing పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా గ్రో అవుతుంది. ఈవెన్ ఎలక్ట్రానిక్స్ కానీ, మల్టీనేషనల్ కంపెనీస్ కానీ, ఆటోమోటివ్స్లో, క్లోతింగ్ టెక్స్టైల్స్ నాకు తెలిసి వాళ్ళు కొట్టేవాళ్ళు లేరు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే అక్కడ కళ్ళారా చూసి చాలామందితో మాట్లాడిన తర్వాత అనిపిస్తున్నది. సో వీలైతే ఇంకొకసారి వియత్నాం వెళ్ళి అక్కడ ఉన్న బిజినెస్ ఆపర్చునిటీస్ ఏమేమి ఉన్నాయన్న అని తెలుసుకొని ఇన్వెస్ట్ చేద్దాం అన్నంత ఉత్సుకత నాలో ఉంది. బట్ టైం సరిపోవట్లేదు. బట్ చూడాలి ఒకసారి. మీరు కూడా ఏమన్నా ఉంటే ఆసక్తిగా చూడండి, కామెంట్స్ రూపంలో అయినా తెలియజేయండి. ఒకవేళ మీరు ఏదైనా వెళ్తే అక్కడ ఆపర్చునిటీస్ ఏమేమి ఉన్నాయని చెప్పి, ఈవెన్ మార్కెట్స్ పరంగా అయినా లేకుంటే స్పెసిఫిక్ కంపెనీస్ పరంగా అయినా. ఒక వియత్నాం కంపెనీ ఇండియాలో కూడా అడుగు పెట్టబోతుంది ఎలక్ట్రిక్ వెహికల్స్ స్పేస్లో. సో చాలా టఫ్ కాంపిటీషన్ ఇవ్వబోతుంది. చైనా +1 స్ట్రాటజీలో భాగంగా ఇండియాతో పాటు వియత్నాం కంట్రీని కూడా చాలా కంట్రీస్ చూస్తున్నాయి మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో. China cuts key mortgage rate boost economy. Economy boost చేయడానికి, రియల్ ఎస్టేట్ని కొద్దిగా ప్రాపర్టీ మార్కెట్ని బూస్ట్ చేయడానికి చైనా కొద్దిగా 25 బేసిస్ పాయింట్స్ మీద వడ్డీ రేట్లో తగ్గించింది కూడా. స్టాక్స్ పరంగా చూస్తేనేమో వర్ల్పూల్ నిన్న 24% స్టేక్ విక్రయించేసింది వర్ల్పూల్ ఇండియాలో $468 మిలియన్. సో స్టాక్లో నిన్న 3.5% వీక్నెస్ చూసాం. జీ క్లియర్ కట్గా చెప్పింది సోనీతో ఎలాంటి నెగోషియేషన్స్ చేయట్లేదు అని చెప్పి. బట్ ఆ న్యూస్ ఎలా బయటకు వచ్చింది, ఆ ఫీలర్ ఎవరు వదిలారు, సో స్టాక్ ఎందుకు 8% మేర పెరిగింది, అవన్నీ కూడా ఇలాంటివి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. సో న్యూస్ ఎలా బయటకు వచ్చింది, అసలు ఎవరు న్యూస్ పుట్టించారు, ఆ న్యూస్ సోర్సెస్ ఏంటి, సో 8% స్టాక్ ఎందుకు పెరిగింది, మళ్ళీ ఇవాళ ఒకవేళ న్యూస్ క్లారిఫికేషన్ వస్తే ఎందుకు పడుతుంది, రీటైల్ ఇన్వెస్టర్స్ని ఎందుకు ఇలా ట్రాప్లో ఇరికిస్తారు అనేది ఇక్కడ మెయిన్గా దర్యాప్తు సంస్థలు చూడాల్సిన అవసరం ఉంది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 3,000 కోట్ల రూపాయల మేర సమీకరించబోతుంది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా. ₹143 ప్రైస్ ఫిక్స్ చేశారు. హిందాల్కోకు చెందిన నోవెలిస్ యుఎస్లో ఐపీఓ ఫైల్ చేయబోతుంది. ఇంకా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. దేవ్యాని ఇంటర్నేషనల్లో ఎం రెస్టారెంట్స్ 4.4% మేర వాటా విక్రయించబోతోంది. ఇంకా దాని గురించి కూడా కొద్దిగా మాట్లాడుకుందాం. Thermax has signed a license and technical assistance agreement with South Korea based Flowtech. So Thermax కూడా ఆల్ టైమ్ హిట్ చేసి చాలా స్ట్రాంగ్గా దూసుకుపోతుంది. GOCL corporation promoter Hinduja Capital Mauritius whose shareholding in GOCL Corp is considered as foreign direct investment plans to reduce the shareholding by about 1%. Okay. Ashok Leyland new integrated commercial vehicle plant ఒకటి ఏర్పాటు చేయబోతుంది ఉత్తరప్రదేశ్లో. మెయిన్గా గ్రీన్ మొబిలిటీ మీద వీళ్ళు ఫోకస్ చేయబోతున్నారు. 70 ఎకర్స్లో ఈ ప్లాంట్ ఏర్పాటు కాబోతుంది. Wipro and IBM expand their partnership to offer new AI services and support to clients. So ఇది. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో హిందాల్కోకి చెందిన నావలిస్ ఏదైతే యుఎస్లో ఉందో వాళ్ళు ఐపీఓకి రావడానికి యుఎస్లో పేపర్స్ ఫైల్ చేయబోతున్నారు. Novelis wholly owned by Hindalco via AV Minerals ఈ పేరుతో వాళ్ళ కంపెనీని హోల్డ్ చేస్తున్నారు. The US company is having 33 manufacturing locations across 9 countries. 9 దేశాల్లో 33 మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి ఈ నోవెలిస్కి. All proceeds from sale of shares to go to Indian company. So ఇక్కడ వీళ్ళు అమ్మేసిన తర్వాత, అంటే ఐపీఓకి వచ్చిన తర్వాత ఏదైనా నిధులు వస్తే అది ఇండియన్ కంపెనీకి రాబోతున్నాయి. సో ఈ స్టాక్ ఇక లైమ్ లైట్లో ఉండవచ్చు కొద్ది కాలం పాటు. Amazon setting up a new market and it's a bazaar. So Meesho లాగా 500-600 రూపీస్ దిగువనున్న ప్రైస్ పాయింట్ మీద ఫోకస్ పెట్టాలని చెప్పి అమెజాన్ భావిస్తోంది. Slow moving consumer goods for now. ఇక్కడ సో కన్జ్యూమర్ గూడ్స్ కొద్దిగా స్లో డౌన్ అయ్యాయి. ఎఫ్ఎంసీజీ కంపెనీస్లో రికవరీ కావడానికి చాలా దీర్ఘకాలం, సుదీర్ఘకాలం సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. నిఫ్టీ న్యూ హై దగ్గర క్లోజ్ అయింది. ఎఫ్ఐఎస్ కొద్దిగా బేరిష్ బెట్స్ని కట్ చేసుకున్నారు. సో ఇక్కడ నుంచి సెకండ్ లెగ్ ఆఫ్ ర్యాలీ మార్కెట్స్లో మేబీ ఉండవచ్చేమో. సో ఇంతకాలం మార్కెట్ కన్సాలిడేషన్ అయిపోయిన తర్వాత మేబీ మళ్ళీ ఒక అప్మూవ్ తీసుకోవడానికి షార్ట్ టర్మ్లో సిద్ధమవుతోంది అన్నట్టుగా టెక్నికల్ పిక్చర్ కూడా కనిపిస్తోంది. జీ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం.
EaseMyTrip at Jeevani partner with Radisson. So EaseMyTrip announce that it has along with Jeevani Group has solidified a strategic partnership with Radisson Hotel to Group to develop 150 room Radisson Blu at Ayodhya. So అయోధ్యలో 150 రూముల హోటల్ ఏర్పాటు చేయడానికి రాడిసన్తో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. In a first, Centre taps private sector to invest $26 billion in nuclear energy. $26 billion, దాదాపు 2,20,000 కోట్ల రూపాయల మేర నిధులతో న్యూక్లియర్ ఎనర్జీని పటిష్టం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. దీనికోసం department of energy Tata, Reliance, Adani power, వేదాంతతో చర్చలు జరుపుతున్నారు. ఎందుకంటే క్లీన్ ఎనర్జీ రావడానికి, కార్బన్ ఎమిషన్స్ లేకుండా ఎనర్జీని జనరేట్ చేయడానికి న్యూక్లియర్ని వాడుకోవాలనేది ప్రభుత్వ ఆలోచన. ఒకవేళ కనుక ఇదే సక్సెస్ అవుతే సో మనకి క్లీన్ ఎనర్జీ రాబోతుంది. Kotak Bank's rejig seen to help retain key executives and ensure stability. So చాలా కాలం పాటు, కొన్ని సంవత్సరాల నుంచి కోటాక్ బ్యాంక్ అక్కడక్కడే కొట్టుమిట్టాడుతూ వస్తుంది. సో మేబీ ఈ మేనేజ్మెంట్లో మార్పులు చేయడం కొద్దో గొప్ప ఏదైనా సంస్థను పైకి తీసుకురావడానికి ప్రైస్ పరంగా దోహదపడుతుందేమో చూడాలి. నిన్న కొద్దిగా 2% దాకా స్టాక్ అయితే పెరిగింది. Punters hopes of delisting gains dashed as MNCs opt for stake sales. So ఇక్కడ మనం గమనించాల్సిన అంశం, ఫారిన్ కంపెనీస్ మళ్ళీ తమ తమ వాటాలను మెల్లిగా విక్రయించి సొమ్ము చేసుకుంటున్నాయి. వర్ల్పూల్ దాదాపు 4,000 కోట్లు, జిఎంఎం ఫాడ్లర్ 2,200 కోట్లు, టిమ్కెన్, వ్యాప్కో, సంవర్ధన మదర్సన్, థామస్ కుక్, ఐనియా స్టైరిల్యూషన్స్, ఇవన్నీ కంపెనీస్ కూడా వాటాలు విక్రయించి క్యాష్ చేసుకుంటున్నాయి. సో ఈ పీక్ మార్కెట్లో వాల్యుయేషన్స్ బాగా పీక్గా ఉన్నాయి, డబ్బులు బాగా వస్తున్న తరుణంలో ఇవన్నీ మెల్లగా సొమ్ము చేసుకుంటున్న ఎంఎన్సీ కంపెనీస్ అన్నీ కూడా. సో సాధారణంగా ఇది జరిగే ప్రక్రియ తక్కువ, బట్ ప్రైజెస్ ఎక్స్ట్రీమ్ ప్రైజెస్ ఉన్న తరుణంలో వాళ్ళు లాభపడుతున్నారు, మనమేనా ఇరుక్కుంటున్నామా అన్నది కూడా ఆలోచించండి. ఎందుకు ఆలోచించకూడదు? బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India Inc must get act together on capex. So ఇక్కడ క్యాపెక్స్ అనేది ముఖ్యం. విస్తరణ కోసం నిధులు ఖర్చు చేయాల్సిన అవసరం, కెపాసిటీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాల్సిన అవసరం ఉంది ప్రైవేట్ కంపెనీస్ కానీ ప్రభుత్వంతో కలిసి. సో అప్పుడు మాత్రమే గ్రోత్ మనకి వచ్చేందుకు స్కోప్ దొరుకుతుంది. ఇందాక ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Paytm users may take up to 6 months to shift other payment services providers. ఇక్కడ పేటిఎం ఈ కష్టకాలం నుంచి బయటపడడానికి maybe third party application provider TPAP license కోసం ఎన్పిసిఐ నుంచి అప్లై చేయడానికి సిద్ధమవుతుంది. సో దీనివల్ల ఈ ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ యూజర్ బేస్ ఏదైతే ఉందో అది పోకుండా ఉండేందుకు కొద్దిగా వాళ్ళకి హెల్ప్ కూడా అవుతుంది. ఇప్పటికే యాక్సిస్ బ్యాంక్తో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్న సంగతి తెలుసు. బట్ చూడాలి పేటీఎంకి సంబంధించి ఎలాంటి న్యూస్ ఉంటుందో. Sona BLW shifts gear with orders boost from EV space. So EV space నుంచి ఆర్డర్స్ అవ్వడం సోనా బిఎల్డబ్ల్యూకి కొద్దిగా అడిషనల్గా స్టాక్ ఇక్కడి నుంచి పెరగడానికి ఒక పుష్ లాగా రాబోతోంది. ఈవీ స్పేస్లో వీళ్ళు పటిష్టంగా అడుగు పెట్టడం అనేది.
JM Financial Research expect a strong net order book of 24,000 crores and consistent expansion in the product portfolio to aid growth. So అది మేజర్గా update. So reasonably priced, fully priced ఇది కూడా. NMDC poised for gains from demand triggers expansion. So expansion ఒకటి, డిమాండ్ ట్రిగ్గర్ అవ్వడం కూడా ఎన్ఎండిసికి కొద్దిగా పెరగడానికి స్కోప్ ఉంది. అలాగే వీళ్ళ recently listed arm NMDC steel కూడా బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది కాబట్టి firing on all cylinders NMDC. India to study proposal for BRICS currency minus China. So ఎలా అయితే యూరో ఉందో యూరోపియన్ కంట్రీస్కి మనం కూడా ఒక బ్రిక్స్ కరెన్సీ తీసుకురావాలి రష్యాతో కలిసి అన్న ఒక చర్చలు అయితే జరుగుతున్నాయి. Brazil, Russia, India and South Africa, చైనాని పక్కన పెట్టి బ్రిక్స్ దేశాల్లో మనం అందరూ కలిసి కూడా ఒక కరెన్సీని ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అన్న దాని మీద చర్చలు అయితే నడుస్తున్నాయి. ఎన్బిసిసి నిన్న 1% పెరిగింది, వారీ 5% పెరిగింది, జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా 2.5% దాకా పెరగడం చూస్తున్నాం. అండ్ మిందా కార్పొరేషన్ ప్రికాల్లో వాటా కొనుగోలు చేసేందుకు కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ఆమోదం లభించింది. సో ఇవి major updates. Thank you so much.